దోచుకొని పోయారు, కొన్ని కాల్చేశారు కూడా. లేకపోతే ఈరోజు భారతదేశం రోగ రోగమయమైన దేశంగా మారదండి. అంత వనరులు ఆయుర్వేదంలో ఉన్నాయి. ఆవు జున్ను పాల గురించి ఒక్క మాట రాశారు సార్. ఏంటని రాశారంటే గో పీయూష్, ఆవు ముర్రుపాలని అమృతంతో సమానమైనవని చెప్పి ఐదు వేల సంవత్సరాల క్రితం రాస్తే దానిపైన నూట ఎనభై సంవత్సరాలుగా రీసెర్చ్ జరుగుతుంది ప్రపంచ దేశాల్లో. భారతదేశంలో రీసెర్చ్ చేసిన కదలికలు తీసుకొచ్చిన మొట్టమొదటి కంపెనీ ధన్వంతరి కంపెనీ బృందం డాక్టర్ రమేష్ పాటిల్ గారండి. ఆయన దీనిపైన పరిశోధన చేసి ఏం చేశారంటే ఆవు జున్ను పాలు అనేటువంటిది అమృత సమానమైనటువంటిది ఒకటి తెలుసుకున్నారు. ఆవు ముర్రుపాలు అనేటువంటిది తల్లి ముర్రుపాలతో సమానమైనవి అనేటువంటిది కూడా రీసెర్చ్ లో తేలిందండి. తల్లి ముర్రుపాలు ఆవు ముర్రుపాలు బలంగా సమానంగా ఉన్నాయి. తల్లి ముర్రుపాల కన్నా ఆవు ముర్రుపాలు ఎన్నో రెట్లు అధిక పోషక విలువలు కలిగి ఉందనేటువంటి దాన్ని అర్థం చేసుకున్నారు. జస్ట్ దీన్ని ఒక అమృత సమానమైన ప్రోడక్ట్ గా అలాగే సర్వరోగ నివారణగా భారతదేశానికి అందించాలని చెప్పి ధన్వంతరి డాక్టర్ రమేష్ పాటిల్ గారు ఇమీరిచ్ అనే ప్రోడక్ట్ ను ఆవు జున్ను పాలతో తీసుకొచ్చారు. ఒకసారి మనం దీనికి చిన్న క్లాస్ కొట్టాలి. ఈ ఆవు ముర్రుపాలతో తయారైన అందులో ఏమీ ఉండదండి, ఓన్లీ జున్ను పాలు మాత్రమే ఉంటాయి. అయితే అందరికీ జున్ను పడదు కదండి, అందరికీ పాలు పడవు కదా సార్. ఆ పాలు మరియు జున్ను మరియు పాల పదార్థాలు పడలేనటువంటి తత్వాలని దీని నుంచి తీసేశారండి. అంటే ఏవైతే పడలేని, అంటే పాలు పడకపోవడం అంటే పాలలో ఒక ఫ్యాక్టర్ పడదు, ఆ పడలేనటువంటి హెవీ మెటల్స్, టాక్సిక్ మెటల్స్ కొన్ని పదార్థాలని రిమూవ్ చేశారు. రిమూవ్ చేయడానికి ఏం చేశారు? వేడి చేసి వడకట్టారా? కాదండి, మైనస్ డెబ్బై రెండు డిగ్రీలో తీసుకెళ్లారు. మైనస్ డెబ్బై రెండు డిగ్రీల కంటే ఏమవుతుంది? గడ్డ అయిపోద్ది. అక్కడ గడ్డ కట్టించి దాన్ని స్లోగా మైనస్ ముప్పై ఆరు డిగ్రీలకు వచ్చే వరకు కూడా ప్రాసెస్ చేస్తే అప్పుడు అందులోంచి కొన్ని డివైడ్ చేశారు. ఆ మురిపాల నుంచి కంప్లీట్ గా పౌడర్ ఫామ్ లోకి హీట్ చేయకుండా హీట్ చేయకుండా ఒక టెక్నాలజీని వాడి పౌడర్ గా మార్చారు. ఎందుకంటే అండి హీట్ చేస్తే ఏమవుతుంది? వేడి చేస్తే అందులో ఫ్యాక్టర్స్ అన్ని స్పాయిల్ అవుతాయి. అందులోని ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయో తెలుసా సార్? ఎనభై తొమ్మిది రకాల ఫ్యాక్టర్స్ ఉన్నాయి సార్, ఎనభై తొమ్మిది. ఇందులో ఇమ్యునోగ్లోబిన్స్ ఉన్నాయి. మెడికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు. రిచ్ ఇమ్యునోగ్లోబిన్స్ అంటారు, ఐజీజీ, ఐజీఎం, ఐజీడి, ఐజీఈ, ఇలాంటివి ఐదు రకాల రిచ్ ఇమ్యునోగ్లోబిన్స్ ఉన్నాయండి. అంటే అవి ఏం చేస్తాయంటే వ్యాధి నిరోధక శక్తిని కంప్లీట్ గా డెవలప్ చేస్తాయి. కరోనాకి బెస్ట్ మెడిసిన్ ఏంటంటే యాంటీబాడీస్ ఎక్కడ తయారవుతాయంటే ఇమ్యునోగ్లోబిన్స్ బాడీకి అందించగలిగారు.
డెంగ్యూ ఫీవర్ కూడా ఎందుకు కంట్రోల్ అవుతుంది ఇమ్యూరిచ్ వాడితే? ఎందుకు ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుందంటే ఇమ్యునోగ్లోబిన్స్ పుష్కలంగా రిచ్ ఇమ్యునోగ్లోబిన్స్ ఉన్నాయి. ఎంత పర్సంటేజ్ ఉన్నాయో తెలుసండి? యాభై రెండు పర్సెంటేజ్ ఉన్నాయండి. ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ ఇమ్యునోగ్లోబిన్స్ ఉన్నాయి. అంటే ఎలాంటి రోగానికైనా రోగ నిరోధక శక్తిని తట్టి లేపడంలో ఇది పనిచేస్తుంది. ఇంకా ఏముందంటే పిఆర్పిస్ అని ఉన్నాయండి, ప్రోలైన్ రిచ్ పాలీపెప్టైడ్స్ అనేటువంటి ఉన్నాయి ఇందులో పదార్థం. అదేం చేస్తుందంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ని, యాంటీ వైరస్ ని అప్లోడ్ అప్ అండ్ డౌన్ అవుతున్న వైరస్ ని కంట్రోల్ చేసి బ్యాలెన్సింగ్ చేయగలిగిన కెపాసిటీ, వైరల్ లోడ్ తగ్గించడానికి పిఆర్పిస్ అనేటువంటిది పనిచేస్తాయి. ఇంకో గొప్ప ఫ్యాక్టర్ ఉందండి, దాని పేరు లాక్టోఫెరిన్. ఈ లాక్టోఫెరిన్ అనే ఫ్యాక్టర్ హెపటైటిస్ వైరస్ ఉన్న వాళ్ళకి, హెచ్ఐవి వైరస్ ఉన్న వాళ్ళకి, కరోనా లాంటి కంటికి కనిపించిన ఒక వైరస్ ని డెస్ట్రాయ్ అంటే సమూలంగా నాశనం. మీరు గూగుల్లో కూడా చూడండి, లాక్టోఫెరిన్ పాత్ర ఏంటంటే వైరస్ ని సమూలంగా నాశనం చేసే శక్తి లాక్టోఫెరిన్ అనే ఫ్యాక్టర్కి ఉంది. అది ఆవు జున్ను పాలలో ఉందండి. గోమాత ఎన్ని ఆవు అనేటువంటి మూలంలో ఎన్ని దాగి ఉందో చూడండి. అందుకనేమో నాకు తెలిసి ఇందులో ఇంకా ఏమున్నాయంటే నరో గ్రోత్ ఫ్యాక్టర్ ఉంది, నరాల్ని రీజనరేషన్ చేసేది. Transforming growth factor alpha and beta ఉంది, గుండె కండరాల్ని స్ట్రెంగ్తన్ చేసేది, ఆటో బైపాస్ సిస్టమ్ తయారు చేసి. ఇలా చెప్పుకుని పోతే చాలా అద్భుతాలు ఉన్నాయండి. మీకు ఇవన్నీ చెప్తుంటే ఆశ్చర్యంగా ఉంటుంది, జున్నులు ఇన్ని ఉన్నాయా అని మనకు తెలియదు. కానీ మీరు ఎవరైనా చదువుతారంటే దీని గురించి ఒక రీసెర్చ్ ఉంది. నూట ఎనభై ఒక్క సంవత్సరాలుగా పరిశోధన చేసిన ఒక రీసెర్చ్ గైడ్ రూపంలో మనందరికి ఇచ్చారు. ఆ గైడ్ ఇక్కడ ఎక్కడ దొరకదు, మీరు మూడు వేలు పెట్టి కొనుక్కున్నా దొరకదు. కానీ దాని ఒరిజినల్ ఫై ఫైల్ మాత్రం మనకు అందరికీ దొరికింది. అమెరికాలో ఉన్నటువంటి కొంతమంది మిత్రుల ద్వారా అది ఇండియాకి వచ్చింది, అది మన వరకు కూడా వచ్చింది. దాని పేరు peptide immunotherapy colostrum reference guide అని ఉంది. నాలుగు వందల ముప్పై మూడు పేజీలు ఉంటది. అందులో రెండు వందల రెండు వేల ఎనిమిది వందల మంది ప్రపంచంలోనే అత్యంత మేధావులు, డాక్టర్లు, పెద్ద పెద్ద సైంటిస్టులు అందరూ కూడా రాసి ఇవ్వడం జరిగిందండి. ఆ బుక్ కానీ చదివితే ఆవు జున్ను పాల మహత్యం ఏంటనేది మనకి నాలుగు వందల ముప్పై మూడు పేజీలు అంటే గురూజీ దాని గురించి నేను ఇప్పుడు చెప్పినా నేను నేర్చుకున్నదే టెన్ పర్సెంట్ ఉంటది. అందులో టెన్ కూడా కాదు, వన్ పర్సెంట్ ఉంటది. నేనే ఇంక తొంభై తొమ్మిది నేర్చుకోవాలి. ఆ వన్ పర్సెంట్ నేను చెప్పాలనుకుంటే దీని గురించి రెండు రోజులు చెప్పగలను. అంత సబ్జెక్ట్ ఉంది ఆవు నేను నేర్చుకున్నది ఈ వంద రెండు వందల ట్రైనింగ్లు. అలాగే ఇందులో insulin like growth factor one nine ఉంది, body regeneration, organ regeneration.
Insulin
Insulin like growth factor two అని ఉంది, డయాబెటిక్ కంట్రోల్ చేసే గుణం. ఫైబ్రోబ్లాస్ట్ గ్రోత్ ఫ్యాక్టర్ ఉంది, అబ్డామినల్ గ్రోత్ ఫ్యాక్టర్ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే పన్నెండు రకాల గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. మరి పన్నెండు ప్లస్ ఐదు ప్లస్ రెండు పదిహేడు ఇరవై తీస్తే మిగతావన్నీ ఏంటంటే విటమిన్స్ అండ్ మినరల్స్. మిగతా ఏంటంటే ఆల్ విటమిన్స్ అండ్ మినరల్స్ అన్ని ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పండి, ఇమ్యూరిచ్ కోసం అంటే సర్వరోగ
నివారణ.
నివారణ.
నివారణి. ఇంకొక సైంటిఫిక్ మాట ఒకటి చెప్పండి అంటే ఇమ్యూరిచ్ వర్కింగ్ ఆన్ సెల్స్.
సెల్స్.
దేని మీద పనిచేస్తారు సార్ ఇమ్యూరిచ్?
సెల్స్.
రక్త కణాల మీద.
సెల్స్. సెల్స్ ఎక్కడ ఉన్నాయి మన బాడీలో?
బాడీ అంతా సెల్.
తల్లి నుంచి ఒక్కనం, తండ్రి నుంచి ఒక్కనంతో మొదలైన మన శరీరం ఈ రోజు ఎన్ని కోట్ల కణాలు ఉన్నాయంటే ముప్పై రెండు ట్రిలియన్ సెల్స్ ఉన్నాయి.
వన్ ట్రిలియన్ అంటే లక్ష కోట్ల ముప్పై రెండు లక్షల కోట్ల కణాలు మన శరీర నిర్మాణం. ఎందుకే ఎన్ని కణాలు ఉన్నాయి కదా, కణం లైఫ్ ఎంత? Just one twenty days. నూట ఇరవై రోజులకు ఒకసారి పాత కణం చనిపోతుంది, కొత్త కణం పుడుతుంది.
ఉత్పత్తి అవుతుంది.
అసలు ఈ చనిపోయిన కణం మొత్తం పుట్టిస్తే మనకి చావే లేదు. ఒకవేళ బ్రతికినా చచ్చినా జబ్బు లేని మరణం పొందొచ్చు. జబ్బు లేని బ్రతకడం అందరం బ్రతుకుతారు సార్, జబ్బు లేని జీవితం.
సైలెంట్.
చనిపోవడం అందరూ చనిపోతారు, జబ్బు లేని మరణం. నిజంగా ఈరోజు ఈరోజు చనిపోయిన వాళ్ళు ఎవరైనా భోజనం టైం వరకు హెల్త్ మాట్లాడుకుందాం సార్, తర్వాత శరీరంలో అన్ని విటమిన్స్ గురించి భోజనం ముందు మాట్లాడదాం, భోజనం తర్వాత విటమిన్ ఎం కోసం మాట్లాడాలి.
ఫోన్ సైలెంట్లో పెట్టండి సార్.
ఎందుకని ఆ విటమిన్ ఎం జోబీలో లేదనుకోండి, లోపల ఉన్న విటమిన్స్ అన్ని నిద్రపోతాయి, అంతే కదా సార్.
డల్ అవుతుంది.
అందుకనే ముందు ముందు బాడీలో విటమిన్స్ పెంచుకునేది మాట్లాడుకుందాం. అంటే ఈరోజు సర్వరోగ నివారణ సెల్స్ మీద పనిచేస్తుందనే విషయం ఎందుకన్నామంటే ముప్పై రెండు ట్రిలియన్ సెల్స్ అంటే కణం లైఫ్ నూట ఇరవై రోజులు అంటే కొన్ని కోట్ల కణాలు కలిస్తే టిష్యూస్, కొన్ని వేల టిష్యూస్ కలిస్తే లక్షల టిష్యూస్ కలిస్తే ఆర్గన్, ఆర్గన్స్ అన్ని కలిస్తే సిస్టమ్, హోల్ సిస్టమ్ కలిస్తే బాడీ. కనబడుతున్న ఈ శరీరానికి దీని వెనక ఏముంది సార్? సిస్టమ్. సిస్టమ్ వెనక ఏముంది? ఆర్గన్స్, అవయవాలు. అవయవాల వెనక ఏముంది? టిష్యూస్. టిష్యూస్ వెనక ఏముంది? సెల్స్. అంటే ఇప్పుడు మూలం ఏంటంటారు? ఇమిరిచ్ దేని మీద పనిచేస్తా సార్?
సెల్స్ మీద.
ఇప్పుడు చెప్పండి, ఇది ఎవరికి అవసరం?
అందరికీ అవసరం.
ఇంకో మాట చెప్పండి, ఇది మెడిసినా ఫుడ్డా?
Food sir,
Yes, rich food, rich food.
rich food, yes.
కనుక దీన్ని పట్టుకెళ్ళినప్పుడు మన బంధువులకి ఎవరికైనా ఇచ్చినా కూడా మెడిసిన్ అనే పదం వాడొద్దంటే రిచ్ ఫుడ్ సప్లిమెంట్. ఎవరు రాశారు? ఐదు వేల సంవత్సరాల క్రితం ఎవరు రీసెర్చ్ చేశారు? ఆ ఫైల్ మొఖాన్ని కొట్టండి, చదువుకోమండి. ఇమిరిచ్ బ్రేకింగ్ న్యూస్ అని మన పెద్ద తాటికాయలాంటి ఫోన్లు ఉన్నాయి కదా సార్, ఇమిరిచ్ బ్రేకింగ్ న్యూస్ అని టైప్ చేయమనండి సార్. పన్నెండు నేషనల్ ఛానల్స్ లో అరవై పేపర్లు వచ్చిన రికార్డు ఉంది, ఆల్రెడీ గూగుల్లో ఉంది. కరోనా టైంలో పదమూడు పేజీల నివేదిక Vishwaraja multi super special hospitals వాళ్ళు వంద మంది కరోనా పేషెంట్ల పైన మన ఇమిరిచ్ అనేటువంటి దాన్ని ప్రయోగం చేస్తే వంద మందిలో ఒక్కరూ చనిపోలేదు. కేవలం మూడు నాలుగు రోజుల్లో ఎటువంటి టిష్యూస్ డ్యామేజ్ అవ్వకుండా రికవర్ అయ్యారనేది రికార్డు ప్రకారం ఇచ్చారండి. ఆ ఫైల్ కూడా ఉంది, మీకు వాట్సాప్ చేస్తాం, ప్రింట్ తీసి చదవండి లేదా పెట్టకండి, మీ దగ్గర ఉంటుంది, అదంతా అందరికి పంపించాం అప్పట్లో. ఇది కాకుండా నాలుగు వందల ముప్పై మూడు పేజీలు ఏముందో తెలుసా సార్? క్యాన్సర్ ని కూడా పూర్తిగా నయం చేయొచ్చు ఆవు జున్ను పాలతో. అయితే మీరు అడగొచ్చు, రెండు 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 వేసుకుంటే అన్ని జబ్బులు తగ్గిపోతాయి. డోసేజ్ అనేది బాడీ మెటబాలిజం బట్టి, మన జీవన విధానం బట్టి, మన జబ్బును బట్టి, మన తీవ్రతను బట్టి ఉంటుంది సార్. నాకు రెండు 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 ఆరు క్యాప్సూల్స్ వేసుకుంటే తగ్గిపోవచ్చు షుగరు.
అదే మీకు మూడు మూడు ఐదులు వేసుకున్నా తగ్గకపోవచ్చు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? నా శరీరానికి ఆ డోసేజ్ సరిపోతుంది, మీ శరీరానికి ఆ డోసేజ్ సరిపోవట్లేదు.
చాలు.
అందుకే ఆ బుక్ చదవమంటున్నాను సార్. హెల్త్ గురించి మాట్లాడుకోనంటే మహాసముద్రం దగ్గరికి వెళ్ళి ఒక బిందెతో నీళ్లు తీసుకొచ్చేసి సముద్రాన్ని కరిగించేసానంటే అతి అవివేకము. దీని గురించి ఎంత నేర్చుకున్నా నాకు తెలుసు.
తక్కువే.
ఇప్పుడు వరకు నేను ఈ ఎనిమిది సంవత్సరాలుగా నేను రెండు వందల మైచిలకు మీటింగ్లు ట్రైనింగ్లు తీసుకున్నాను. మూడు వేల నుంచి నాలుగు వేలు మీటింగ్లు పెట్టాను. ఇలాంటి చిన్న చిన్నవి పెద్ద పెద్దవి మూడు వేల నుంచి నాలుగు వేలు మీటింగ్లు పెట్టుంటాను. రోజుకు రెండు మూడు ఇట్లా రోజు మీటింగ్లే కదా సార్. నేను నెల్లూరు చేస్తాం, ఈరోజు ఎక్కడ చేస్తాం, రేపు ఇంకో దగ్గర చేస్తాం. రోజుకి నెలకు ముప్పై కామను, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు కామను, ఎనిమిది సంవత్సరాలకి రెండు వేల నుంచి మూడు వేలు చేసాం రెగ్యులర్ గా. ఒక్కరోజు కూడా మీటింగ్ లేకుండా లేదు. ఎలాగైపోయిందని మా బతుకు. మీటింగ్ లేకపోతే ఈ రోజు ఏదో ప్రాణం కోల్పోయామా, జీవితం కోల్పోయామా అనిపించేస్తుంది. అలవాటు అయిపోయింది మీలాంటి వాళ్ళు అందరితో పెద్దవాళ్ళతో కలవడం అంటే అంత కనెక్ట్ అయిపోయాను సార్ దీనికి. ఈ రోజు ఒక మాట చెప్తాను సార్, ఇది రాకముందు వచ్చిన తర్వాత మా ఇంట్లో అలోపతిక్ టాబ్లెట్ వేసుకొని నేటికి ఏడు సంవత్సరాలు దాటిపోయాను సార్. మా ఇంట్లో ఎవ్వరు, మా ఇంట్లో తొంభై ఏడేళ్ళ వయసు ఉన్న తాత ఉన్నాడు, ఓకేనండి, ఎనభై ఎనిమిది ఏళ్ళ వయసు ఉన్న అమ్మమ్మ ఉంది, అమ్మ ఉంది, తమ్ముడు ఉన్నాడు, చెల్లి ఉన్నాడు, చెల్లి పిల్లలు ఉన్నారు, చెల్లి భర్త ఉన్నారు, అక్క ఉంది, అక్క పిల్లలు ఉన్నారు. మా మిస్సెస్ ఈ రోజు న్యూట్రిషన్ స్పెషలిస్ట్ గా ట్రీట్మెంట్ చేస్తుంది ఐదు హాస్పిటల్లో. ఆవిడ కరెక్ట్ గా ఎనిమిదేళ్ల కన్నా ముందు తన డిగ్రీ సెయింట్ జోసెఫ్ కాలేజ్ విశాఖపట్నంలో చదువుకున్నప్పుడు పోర్ట్ పొల్యూషన్ పక్కన శ్మశానం తాలూకా గాలి పీల్చి పీల్చి అమ్మాయికి లంగ్స్ డ్యామేజ్ అయ్యి ఆస్తమా కింద మారిపోయింది. అమ్మాయికి సైనస్ ప్రాబ్లం ఉంది, ఆపరేషన్ చేస్తే ఆ లోపల ఏదో కట్ చేస్తే అమ్మాయికి డైరెక్ట్ గా వెళ్ళిపోద్ది ధూళంత లోపలికి, ఆస్తమా క్రానిక్ అయిపోయిందండి. అమ్మాయి పరిస్థితి ఏమైపోయిందంటే ఇన్హేలర్ వాడాల్సిన స్థితికి వెళ్ళిపోయింది. ఇన్హేలర్ వాడినా కూడా Baburao sir N R I hospital opposite లో ఒక ఈఎన్టీ స్పెషలిస్ట్ ఉంటారు, వీల్ చైర్ మీద ఉంటారు పెద్ద ఆయన, కాలు రెండు డ్యామేజ్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి.
ఆ! ఉన్నారు.
అతను మాట అన్నాడు, వైజాగ్ లో టాప్ స్పెషలిస్ట్, అమ్మాయి జీవితం అనవసరంగా స్పాయిల్ అయిపోయిందన్న, అమ్మాయిని జాగ్రత్తగా కాపాడుకోండి, పొల్యూషన్ బయటికి ఎక్కడికి వద్దు, అమ్మాయి ఇంట్లో కూడా మాస్క్ వేసుకుని ఉండమనండి, వంటగదికి చాలా దూరంగా ఉంచండి, ఇలా ఒక ఇరవై రకాల సూత్రాలు జాగ్రత్తలు చెప్పాడు. అమ్మాయికి అయితే జీవితంలో ఈ ప్రాబ్లం ఇంకా వాడుకుంటే వెళ్ళండి, ఏ రోజైనా ఏదైనా జరగచ్చు అని చెప్పారండి. అలాంటి సిచ్యువేషన్ లో డాక్టరు పేరు సన్ముఖ్ కుమార్ అని చెప్పేసి వేపగుంటలో క్లినిక్ ఉండేది, ఎంబీబీఎస్ చదివాడు. అతను ఏంటంటే ఎవడో ఒక ఆర్ఎంపీ, నేను ధన్వంతరికి వచ్చిన కొత్తలో మీ మీ మరదలకి అంటే మీ అక్కల అమ్మాయికి ఆస్తమా అంటున్నారు కదా, నా దగ్గర మంచి ట్రీట్మెంట్ తెలిసిన డాక్టర్ ఉన్నాడని ఆయన దగ్గర పంపించాడు. ఆయన ఏం చేశాడంటే ఇక్కడ ఇంజక్షన్ ఇచ్చేసాడు. ఆ ఇంజక్షన్ ఇచ్చిన వెంటనే కళ్ళలో నుంచి, చెవుల నుంచి, ముక్కులో నుంచి వేడిగా వచ్చేసేదంట. ఏంటంటే అది స్టెరాయిడ్, మాకు తెలీదు.
ఓహ్!
అమ్మాయికి ఐదు నిమిషాల్లోనే మొత్తం ఆయాసం తగ్గిపోయింది.
ఆ!
మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ వస్తే మళ్ళీ ఈ లోపు నేను ముంబై అన్ని ట్రైనింగ్లకి వెళ్తాను, కొత్తగా జాయిన్ అయ్యాను కదా ధన్వంతరిలో, ట్రైనింగ్లు తీసుకోవాలి, అలాగే నీ సబ్జెక్ట్ మరి ఆంధ్ర ప్రజలకు అందించాలని చెప్పి నా ప్రయత్నం నేను ఉన్నాను. మా అక్క ఏమంటుందంటారా, నాన్న డాక్టర్ సూపర్ రా, ఎంత కష్టపడలేం కదా, తన ఏదో ఇంజక్షన్ చేస్తున్నాడు నాన్న, ఈగానే అమ్మాయికి తగ్గిపోతుంది, మూడు నాలుగు రోజులు ప్రశాంతంగా పడుకుంటున్నాం, గత మూడేళ్ళుగా నిద్ర లేదు మనందరికీ అని చెప్తే నేను వచ్చాను. వెళ్ళి సన్ముఖ్ కుమార్ అన్న ఆయన దగ్గరికి వెళ్ళాను. సార్ ఎందుకు మీరు చేసేది ఏంటి సార్ అని అడిగాను.
దాని సీక్రెట్ చెప్పండి, నిజం చెప్పండి సార్ అన్నాను. ఎందుకంటే ఫాస్ట్ యాక్షన్ తీసుకుంటుందంటే అది పక్కా స్టెరాయిడ్ ఇచ్చారు మీరు, నాకు తెలుసు, ఏంటి చెప్పండి అంటే ఓపెన్ అయ్యాడు, పిల్లి పట్టుకున్నాడు, కొట్టేస్తాను నా కొడుకని. అమ్మాయి జీవితం, అమ్మాయి ఎలాగైపోయిందంటే మూడు రోజుల తర్వాత ఇంజక్షన్ వేయకపోతే ఉండలేకపోతుంది, నరాలన్నీ లాగేస్తుంది, నాకు ఇంజక్షన్ వేయండి అంటుంది. తన జీవితం నాశనం చేయడానికి ఎవడిచ్చాడో నీకు రైట్స్ అని చెప్పి చాలా గట్టిగా అప్పటి నుంచి తర్వాత మన ఫ్యాన్ అయ్యాడు, మన కంపెనీ మెంబర్ అయ్యాడు, ధన్వంతరి ఇమ్యూనిటీలు వాడుతున్నాడు, ఆ పేషెంట్లకి ఇస్తున్నాడు. అది వేరు. ఆ రోజు డిసైడ్ అయ్యాను సార్, మా మిస్సెస్ కి అప్పుడు నాకు భార్య అవ్వలేదులేండి, ఆ అమ్మాయికి అక్క నన్ను నమ్ము అని మా అక్కకి చెప్పి ఇమ్యూనిటీలో తొంభై ఉండేవి అప్పుడు, తొంభై క్యాప్సూల్స్ ఉండేవండి. ఉదయం పది, మధ్యాహ్నం పది, సాయంత్రం పది క్యాప్సూల్స్ వేసుకోవాలంటే అమ్మాయి వేసుకోదు, పౌడర్ ఇప్పేసి ఈ కప్పు నిండా, పై కప్పు ఉంటుంది, కప్పు నిండా వచ్చేది నోట్లు వేసేవాళ్ళు. నవీన్స్ గ్లాస్ నీళ్ళు రెండు గ్లాసులు నీళ్ళు తాగిపిస్తే కరెక్ట్ గా ఆరు మాసాలు అయ్యేటప్పటికి ఆ అమ్మాయి ఆస్తమా మొత్తం క్యూర్ అయిపోయిందండి. ఈరోజు తనే ఒక స్పెషలిస్ట్ డాక్టర్ లా తయారైంది. అమ్మాయికి క్యూర్ చేశాక నేను పెళ్లి చేసుకున్నాను. ఈ రోజు తనని ఆయుర్వేదిక్ డిప్లొమా చదివించాను, తర్వాత న్యూట్రిషన్ కోర్స్ చేయించాను, ఇప్పుడు పిహెచ్డి కూడా న్యూట్రిషన్ మీద చేస్తున్నాను, డిఆర్ రావాలి పేరు ముందని చెప్పి. అంటే నా జీవితంలో మా అమ్మది ఒక మిరాకిల్ అంటే నాకు భారీగా నా జీవితంలోకి వచ్చిన ఈ అమ్మాయిది ఒక మిరాకిల్ అండి. ఎందుకంటే చేతులు ఎత్తేసిన డాక్టర్లు ఎత్తేసిన కేసులు రెండు కూడా, మా అమ్మది నాకు మిస్సెస్ the కూడా. ఓకేనా సార్? అంత అద్భుతం ఉందండి. దీనికి వయసు పరిమితి ఏమైనా ఉందా అంటే ముర్రుపాలు తాగే వయసు నుంచి ఇమిరిచ్ ఇవ్వచ్చు. ముర్రుపాలు తాగే వయసు ఎప్పుడు సార్? పుట్టిన వెంటనే కదా. కనుక ఇమిరిచ్ అనేటువంటి దాన్ని ముర్రుపాలు తాగే వయసు నుంచి కూడా ఇవ్వచ్చు. ఒకవేళ డోసేజ్ మాత్రం తగ్గించాలి, ఎందుకంటే ముర్రుపాలు తాగే వయసులో ముర్రుపాలు ఎక్కువైతే ఏమవుతుంది? అజీర్తి చేస్తుంది, అంతకుమించి ఏం నష్టం ఉండదు. అందుకని పిల్లలకైతే ఒక క్యాప్సూల్, పెద్దోళ్ళకైతే చిన్నపిల్లలు ఐదు సంవత్సరాలు దాటితే రెండు క్యాప్సూల్స్, పదిహేను దాటిన తర్వాత ప్రాబ్లం బట్టి మూడు నుంచి ముప్పై కూడా వేసుకోవచ్చు, నో ఇష్యూ. క్లియర్ అండి? సో నేను ఇచ్చింది just for small information only, Imurich కోసం ఇంట్రడక్షన్ మాత్రం ఇచ్చానండి. నచ్చితే ఒకసారి కంపెనీకి, చైర్మన్ గారికి, అన్నిటికన్నా మించి గోమాత అని ఎందుకు పిలుస్తున్నాం అనేది ఇప్పుడు అర్థమై ఉంటుంది. గోమాత అంటే ఏంటి?
వాయిస్ వచ్చింది.
గోమాత అంటే ఏంటండి? తల్లి తర్వాత తల్లి అని పిలిచే ఏకైక జీవి విశ్వంలో ఆవు మాత్రమే ఉంది. గేదెకి ముర్రుపాలు ఉన్నాయి, గొర్రెకి ఉంది, మేకకు ఉంది, పులికి కూడా ఉన్నాయి. మనం ఎలా అనుకోండి పులి దగ్గర పాలకి. కానీ ఎన్ని జీవులు కూడా దేన్ని మాత అని మనం పిలవం, ఆవులు మాత్రమే మాత అని.